Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. నిత్య దీపారాధన ప్రతి ఒక్కరూ కూడా చేసుకుంటారు. ఉదయము సంధ్యా సమయంలో ప్రతి ఒక్కరూ దీపారాధన అయితే చేస్తాం. దీపారాధన చేయని ఇల్లే లేదండి. మరి అలాంటప్పుడు అలా పూజకి పూలు లేనప్పుడు మనం ఏం చేయాలి? పూజకి పూలు లేనప్పుడు భగవద్గీతలో చెప్పినట్లుగా భక్తితో ఆకు, తులసి వంటివి, పండ్లు, నీళ్లు సమర్పించవచ్చు. లేదా అక్షింతలు, బియ్యము, పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ కలిపి అక్షింతలు కానీ దీపధూపం వంటి వాటితో చేయవచ్చు. ఇవి కూడా లేకపోతే పూలు లేవని చింతించకుండా భగవంతునిపై ధ్యానం చేయడము లేదా అక్షతలను పువ్వుల స్థానంలో ఉపయోగించడము ఉత్తమమైన మార్గం అని చెప్తారు. ఎందుకంటే భగవంతునికి ముఖ్యమైనది భక్తుని యొక్క స్వచ్ఛమైన మనస్సు మరియు భక్తి. భక్తి లేకుండా పూజ ఎందుకు పనికిరాదు. మరి పూజకి పూలు లేనప్పుడు చాలామంది పూలను విడగొట్టి అక్షతల్లో కలిపి పూజ చేస్తూ ఉంటారు, అంటే రేకులు. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల అన్యోన్యతలో విభేదాలు తప్పగా ఏర్పడతాయని చెప్తారు. ఇంట్లో పూలు లేవు, మీ దగ్గర ఒకటి రెండు పూలే ఉంటే వాటిని దేవుడి పటాలకి చక్కగా సమర్పించి అక్షింతలతో పూజ చేసుకోవచ్చు. ఒకవేళ పూలు దొరకని పక్షంలో అక్షింతలతో దేవుడికి పూజ చేస్తే శుభం కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాని పూలు లేవని ఒకరింట్లో వాళ్ళకి తెలియకుండా మనం దొంగతనంగా పూలు కోసి పూజ చేస్తే అది ఆ పూజ ఎందుకు పనికిరాదు. పూలు అడిగి కోసుకోండి, లేదా చక్కగా డబ్బులు పెట్టి కొనుక్కోండి, లేదా పూల మొక్కలు పెంచి ఆ పూలతో చక్కగా పూజ చేసుకోవాలి. పువ్వులు లేనప్పుడు పసుపు కుంకుమ కలిపిన బియ్యము దేవుడికి అక్షింతల రూపంలో సమర్పించవచ్చు. ఇవి పువ్వులకు మంచి ప్రత్యామ్నాయం. పత్రాలు అంటే తులసాకులు విష్ణుమూర్తికి, బిల్వపత్రాలు శివునికి, ఇలా ఇతర శుభ్రమైన ఆకులు మరువం, దమనం కూడా ఉపయోగించుకోవచ్చు. ధూపం, దీపం, దీపారాధన వంటివి కూడా పువ్వులకు ప్రత్యామ్నాయం. పత్తి దారం, పత్తితో చేసిన దండను కూడా అర్పించవచ్చు. నేలరానిల పువ్వులు అంటే నేల మీద పడిన పువ్వులు పూజకు ఉపయోగించకూడదు. ఒక్క పారిజాతం పువ్వులకు మాత్రము మినహాయింపు ఉంది. పూలను తుంచి రేకులుగా పూజ చేయడం మంచిది కాదు, విఘ్నాలు వస్తాయని నమ్మకం. కృత్రిమ పువ్వులతో పూజ చేయకూడదు, వాటిలో ప్రాణశక్తి ఉండదు కాబట్టి వాటిని వాడకపోవడమే ఉత్తమం. పువ్వులు లేకపోతే వాటిని బలవంతంగా సంపాదించడానికి ప్రయత్నించకుండా భక్తితో, ధ్యానంతో లేదా పైన చెప్పిన ప్రత్యామ్నాయాలతో పూజను కొనసాగించడం ఉత్తమమైన మార్గం. పూజకి పువ్వులు లేనప్పుడు ఏమి చేయాలి అన్నదానికి నాకు తెలిసిన సమాచారం మీ ముందు ఉంచాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ బటన్ని క్లిక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ నాకు చాలా అవసరం. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.